రైతుల కోసం సుప్రీంకైనా కేటీఆర్ స్టేట్మెంట్. మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా వీళ్ళు నిరసన తెలియజేస్తుంటే వాళ్ళు కనీసం సానుభూతి చెప్పకుండా డ్రామాలు ఆడుతుర్రు. కాంగ్రెస్ పార్టీ కోసం కవర్ డ్రైవ్లు వేస్తుర్రు. ఇట్లాంటి పార్టీ ఈ తెలంగాణలో ఎక్కువ రోజులు నిలబడదు, నిలబడనియాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే కేసీఆర్ పాలనలో ఆరోగ్య తెలంగాణ ఉంటే ఇలా తెలంగాణలో ప్రభుత్వ దవాఖానా పోవాలంటే ఒక్కొక్కటి గజ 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 అనుకుతుండు. ఆనాడు అమ్మ ఒడి అని, కేసీఆర్ కిట్ అని, న్యూట్రిషన్ కిట్ అని ఇవన్నీ పెట్టి సి సెక్షన్ వరల్డ్ డేంజర్స్ ఉంటే తెలంగాణ తెలిసిపాడు కదా ఎవరికి. ఆనాడు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హరీష్ రావు ఉన్నప్పుడు అలాంటి పరిస్థితులు ఎట్లాంటి పరిస్థితుల్లో చాలా మందికి తెలియదు. C section dangerous red bell మోగే రోజుల నుంచి కేసీఆర్ కిట్ ఇచ్చి, అమ్మ ఒడి పెట్టి, హాస్పిటల్లో జాగ్రత్తలు చూపించి, డాక్టర్లతోటి మాట్లాడి రివ్యూలు పెట్టి, హాస్పిటల్ని కొంత మన హాస్పిటల్ అనేది తీసుకొచ్చి సి సెక్షన్స్ తగ్గిస్తే మళ్ళీ గదే పరిస్థితి దాపురించింది. ఇలా ఆపరేషన్లకు ఎవరు పోతలేరు గవర్నమెంట్ హాస్పిటల్కి. ఆ గవర్నమెంట్ హాస్పిటల్ మీద నమ్మకాలు కూడా పోతున్నాయి. నాకు కూడా చాలామంది ఫోన్ చేస్తారు, అన్న హాస్పిటల్లో ఇట్లుంది రండి అన్న, ఒక్కదానికి ఒక్కట్లేదు, కనీసం ట్యాబ్లెట్స్ లేవన్నా అంటే, నేను అది చూపిస్తే కనీసం లేనోళ్ళు బీదోళ్ళు ఆ హాస్పిటల్ పోయేటోళ్ళు కూడా అయ్యో లేదేమో అని చెప్పేసి భయపడతారేమో అని వాస్తవంగా చూపించలేకపోతున్నాం. ఎందుకంటే కొంతనన్నా చిన్న చిన్న సమస్యల కన్నా ఆ దవాఖానలో పోయి బతికేటోళ్ళు ఉన్నారు. అది కూడా లేక వాళ్ళు ఆగమవుతారేమో అని చూపిస్తలేను. కానీ నిజంగా చూపిస్తే ప్రతి హాస్పిటల్లో దౌర్భాగ్యమైన పరిస్థితులు దాపురించినాయి. రివ్యూలు లేవు, హాస్పిటల్ మీద ఎప్పుడు ఎప్పుడు ఒకసారి చెకింగ్ లేదు, హాస్పిటల్ అస్తవ్యస్తమైన హాస్పిటల్లో ఉన్న వాళ్ళంతా ప్రైవేటుకు రెఫర్ చేస్తుర్రు. మిత్రులారా, తెలంగాణ సమాజానికి తెలియాలి, గురుకుల ఘటనలపై సభా సంఘం వేయాలి. ఏడాదిలో కాంగ్రెస్ నిర్వాహకం వన్ పాయింట్ ఒక లక్ష ఇరవై మూడు వేల కోట్ల రూపాయల అప్పు అంటే అప్పు అంటే ఆనాడు నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంటే ఏడు లక్షల కోట్లు అని చెప్పిన అబద్ధాలు చెప్పిన మల్లిగాడు లాంటి వాళ్ళు నిండు అసెంబ్లీలో ఈ రాష్ట్రంలో ఎంత అప్పు ఉందో తేలాలే, ఓ రోజు దీని మీద చర్చ పెట్టుర్రి అంటే పారిపోయే కాంగ్రెస్ ప్రభుత్వం, అబద్ధాల మీద నీటి బుడగల్లా వచ్చిన ప్రభుత్వం నీటి బుడగల్లానే పోతుంది. నిజం ఎప్పుడైనా నిలకడగానే నిలబడుతుంది. ఈ తెలంగాణకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత మోసం చేసిందో తెలంగాణ సమాజం అర్థమవుతుంది, రియలైజ్ అవుతారు. మిత్రులారా, ఏది ఏమైనా వార్తలు వాస్తవాలు కొనసాగుతాయి. మిత్రులారా, వార్తలు వాస్తవాలు అనేవి, మళ్ళీ చెప్తున్నా, వార్తలు వాస్తవాలు అనేవి తెలంగాణ కోసమే నిలబడతాయి, తెలంగాణ పక్షాన్ని నిలబడతాయి. దీన్ని కూడా కాపాడుకోవాల్సింది తెలంగాణ ప్రజలే.